ఏందో జరిగింది.
ఏమైందిరా?
కారు దిగగానే వాసన కుంభ తీసుకున్నాను అంతే.
ఏమనుకోవద్దు నువ్వు దయచేసి. This will be considered as a silliest question.
ఆ అందానికి ఆ పేస్ కార్డుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి అది?
మామ మామ పెద్ద రాయి మామ.
This attitude you to change. మనం ఏం సిచ్యువేషన్లో ఉన్నాం, ఏం టైంలో ఉన్నాం, గీదీలో చిల్లర రాజకీయాలు.
హలో ఫ్రెండ్స్, మొత్తానికైతే రాజమండ్రి నుంచి కూడా మేము ఇక్కడికి వచ్చేసాము.
అందరికీ నమస్తే.
ఏందో జరిగింది, ఏందో జరిగింది.
ఏమైందిరా?
చెప్పినట్లుగానే రాజమండ్రిలో బ్రేక్ఫాస్ట్ చేయించాడు. సారీ, రాజమండ్రిలో డిన్నర్ చేయించాడు.
లంచ్.
సారీ, చిచ్చి. విజయవాడలో బ్రేక్ఫాస్ట్
నువ్వున్నమ్మా అత్తు అంటూ.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
విజయవాడలో బ్రేక్ఫాస్ట్ చేయించాడు, రాజమండ్రిలో లంచ్ చేయించాడు. అన్న ప్రకారంగానే వైజాగ్ వచ్చాం.
ఇప్పుడు వైజాగ్ వచ్చేసాం. సో ఇప్పుడు ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఫేమస్ ఆర్కే బీచ్ అంట. ఒకసారి నైట్ టైం ఎలా ఉంటుందో చూద్దాం. కుదిరితే మార్నింగ్ కూడా మళ్ళీ ట్రై చేద్దాం. ఫస్ట్ అయితే ఇప్పుడు వెళ్ళిపోదాం.
కారు దిగగానే వాసన కుంభకోణం కాఫీ అంట. వెళ్ళి కుంభకోణం కాఫీ నిన్ను కూడా తాగురా.
సర్లే నువ్వు వెళ్ళు.
స్ట్రాంగ్ కదా.
ఆ అందానికి ఆ పేస్ కార్డుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి అది?
మంచి కాఫీ తాగుతున్నాము. రిఫ్రెష్మెంట్ అయిపోయిన తర్వాత ఎదురుగా ఉన్న ఆర్కే బీచ్ దగ్గర ఉన్నాం కాబట్టి ఆర్కే బీచ్ లోకి వెళ్తాము కాసేపట్లో. అక్కడికి వెళ్ళిన తర్వాత మరి ఎలా ఉంటుందో తెలీదు. లోపలికి ఈ టైంలో అలో చేస్తారో లేదో తెలీదు. చూసి ఒకవేళ అలో చేస్తే బాగుంటది. లోపలంతా చూడొచ్చు. ఏదో చూస్తే ఏదో షిప్స్ ఏవో ఉన్నట్టున్నాయి. Strong coffee, sugarless. ఈ బైక్ మాది కాదు, ఊరికే అద్దెకి తీసుకొని కాసేపటికి కాఫీ తాగేంత వరకు అని చెప్పి కూర్చున్నాను. రెంట్ పే చేయలేదు కానీ జస్ట్ అద్దెకి తీసుకున్నాను అంతే.
ఏమనుకోవద్దు నువ్వు దయచేసి. This will be considered as a silliest question.
చెత్తలు వేసేసాను. Thank you. అవునా, చూస్తారా? చూస్తుంటారా వీడియోస్? బాగుంటాయా? బాయ్. వచ్చేసాం ఆల్మోస్ట్ బీచ్ కి.
వైజాగ్ బీచ్ లో ఈ సీ ఫుడ్ షాప్ అయితే చాలా బాగుంది చూడటానికి, కలర్ఫుల్ గా ఉంది. హాఫ్ బాయిల్డ్ ఇంత కలర్ఫుల్ గా ఉంటే వన్స్ మళ్ళీ ఇంకోసారి డీప్ ఫ్రై చేశాక ఇంకెంత కలర్ఫుల్ గా ఉంటుందో, ఇంకెంత టేస్టీగా ఉంటుందో కదా. చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద చేపలు కూడా ఉన్నాయి. ఇది ఒక్కటే ఎవరైనా తినగలరో లేదో తెలియదు కానీ చూడడానికి మాత్రం చాలా బాగుంది. ఫొటోస్ లో బిల్డప్ ఇవ్వడానికి చాలా బాగా పనికొస్తుంది ఇంత పెద్ద చేప. చెరీ ఆర్డర్ చేసిన ప్రాన్స్ అయితే వచ్చేసింది.
వేడి వేడిగా ఉంది.
నేనైతే ప్రాన్స్ తినను, నేనైతే తినను ప్రాన్స్, ఈ చేపలు నేను తినను, ఓన్లీ చికెన్.
సముద్రపు రొయ్యలు. అయ్యో అడగల.
ఎవడు అడిగాడురా నిన్ను? ఎవడు అడిగాడురా?
అంటే చూస్తున్నారు కదా, అడుగుతారేమో అక్క నువ్వు తినలేదని. సో చెర్రీ ఒకటే తింటున్నాడు.
ఓ కరెక్ట్ రే, దానివల్ల నన్ను కూడా తప్పు అనుకుంటా.
అక్కడికి వెళ్ళి చూడుమా, ఏంది లైట్స్ వస్తున్నాయి
లైట్స్ ఏం రాలేదు.
వాటర్ లో, గ్రీన్ లైట్స్ వస్తున్నాయి స్టార్టింగ్ లో అలలు వచ్చినప్పుడు.
ఇది తింటే ఏం తెలుసు కదా నువ్వు.
అక్కడికి వెళ్దు పదా.
అలసిపోయి వెళ్ళిపోతుంది వంట, అలసిపోయి వెళ్ళిపోతుంది.
ఇటు పదా పదా.
అక్కడ పానీపూరి ఉంది, గోల్డెన్ రిట్రీవర్ కూడా ఉంది.
ఓ ఓ ఓ ఓ ఓ పానీపూరి ఎక్కడ ఉందమ్మా? అది అక్కడ కూడా ఉంది. అక్కడ తిందాం బీచ్ ముందర. నువ్వు పానీపూరి తింటా ఉంటే సూపర్ ఉంటది.
పానీపూరి అనా అది?
మామ మామ పెద్ద రాయి మామ.
This attitude have to change. మనం ఏం సిచ్యువేషన్లో ఉన్నాం, ఏం టైంలో ఉన్నాం, గీదీలో చిల్లర రాజకీయాలు.
ఆ పైన లాస్ట్ లో ఉంటుంది. ఇది కొట్టండి స్కాన్. ఏమంత షాక్ అయిపోయావు? ఏమంత షాక్ అయిపోయావు?
పాప ఎక్స్ప్రెషన్ ఒకటే కవర్ చేయాలి. పెద్ద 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 పాప.
పడతావు జాగ్రత్త, పడతావు. ఒక సెకండ్. పెద్ద బీచ్ లా ఉంది. మార్నింగ్ వచ్చుంటే చాలా బాగుండేదేమో, వ్యూ మాత్రం చాలా బాగుంది. నైట్ కాబట్టి అలలు ఇంకా ముందరకు వచ్చేస్తున్నాయి.
మార్నింగ్ వచ్చి ఉంటే మాకు రొయ్యలు దొరికేవి కాదు,
అవునా? మార్నింగ్ వస్తే రొయ్యలు ఉండవా?
దొరకపోవచ్చు.
దొరుకుతాయి కదా. అక్కడ ఎవరు రాళ్ళు ఉన్నాయి బుజ్జి, చాలా బాగుంటది.
ఇదిగో చిటి లోపలికి ఎంట్రీ
పక్కనే ఉన్నాం, అటు నుంచి వచ్చా. ఇక్కడ బాగుంది, అక్కడ రాళ్ళు ఉన్నాయి చూడు దీని వెనక. అక్కడ లొకేషన్ బాగుంటదేమో కూర్చుంటే మార్నింగ్ మాత్రం సూపర్ ఉంటాయి, బాగుంటాయి తెలుసు.
రొయ్యలు సూపర్ ఉన్నాయి.
అక్కడికి వెళ్దాం పదా, అక్కడ చాలా బాగుంది. చూసారా బ్యాక్ సైడ్ ఆర్కే బీచ్ లో ఉన్నాము. వాటర్ అలలు అయితే చాలా బాగా వస్తున్నాయి, నిజంగా చాలా బాగుంది,
వ్యూ అద్దరిపోయిందయ్యా. వైజాగ్ వచ్చిన తర్వాత వెయిట్ చేయకుండా అరకుకి వెళ్ళిపోలేమో అనుకున్నా, కాదు కాదు, వచ్చిన దానికి మాత్రం సూపర్ ఉంది బీచ్.
చాలా బాగుంది.
మాకు కూడా బీచ్ ఉంది కానీ ఇది కొంచెం రాళ్ళు రప్పలు కొండలు ఉండేటప్పటికి కొంచెం స్పెషల్ గా అనిపించింది.
చాలా పెద్దదిగా ఉన్నట్లుంది ఇది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ నైట్ ఇవంతా చూసిన తర్వాత ఖచ్చితంగా మార్నింగ్ అయితే రావాలని చెప్పి రేపు మార్నింగ్ ఖచ్చితంగా వెయిట్ చేసి ఇక్కడికి వస్తాము చూడ్డానికి.
100% మార్నింగ్ వస్తాం.
అండ్ ఇంకొకటి ఏంటంటే వచ్చినప్పటి నుంచి ఇతను ప్రాన్స్ తిన్నాడు కానీ కనీసం అమ్మ నువ్వేమన్నా తింటావా అని అడిగాడా?
బంగారంగా తింటావు, ఇప్పుడు నీకు పానీపూరి తినిపిస్తారు, అదిగా టాపిక్.
ఏమరుస్తారా భయ్ బేకూఫ్ వాళ్ళని మీరు?
ఇంకోటి ఏంటంటే ఈ వ్యూ చూసిన తర్వాత ఈ వ్యూ మొత్తం నాకు ఈరోజు అర్థమైంది ఏంటంటే వ్లాగర్స్ ఎంత కష్టపడుతున్నారు ఒకటి, వ్లాగ్స్ చేయడం కూడా అదొక సబ్జెక్టు,
ఆర్ట్, అదొక ఆర్ట్.
అదొక ఆర్ట్.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
మిక్చర్లో ఏమేమి వేస్తారన్నా?
కందిపప్పు, కందిపప్పు, పెసరపప్పు, పెసరపప్పు, మినపప్పు, మినపప్పు, శనగపప్పు, శనగపప్పు, బొబ్బరి పప్పు, బొబ్బరి పప్పు, వేరుశనగపప్పు, వేరుశనగపప్పు, జీడిపప్పు, జీడిపప్పు, బాదం పప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, పిస్తా పప్పు.
మామిడికాయ కూడా వేస్తారా?
ఏం చిల్లరగాళ్ళున్నారా మీరు?
ఇందో చిట్టి.
అమ్మా ఒక్క నిమిషం. నైట్ టైం లైటింగ్ లేదురా, అందుకని ఇట్లా వస్తుంది. ఇదో ఇటు తిరుగు, లైటింగ్ ఉంది. ఓకేనా?
అరకు ట్రిప్ వెళ్తూ ఇలా వచ్చాం.
నాకు నువ్వే పెట్టు, టమాటాలు పెట్టకుండా, టమాటాలు లేకుండా పెట్టు. ఇది కూడా వద్దు నాకు. పనికొచ్చేవి ఏవి తిన్నాను, మళ్ళీ ఇంకొక డైలాగ్ వేస్తాడు, మళ్ళీ వచ్చింది.
ప్రపంచంలో ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి, ఒక నా జీవితంలో తప్ప.
ఈ పిల్ల పెట్టిందని తినలేక మొత్తానికి పెరుగు పోకొచ్చా.
ఫస్ట్ టేస్ట్ చేయండి బుజ్జి, నీ సెక్యూరిటీ నీ సేఫ్టీ నేనే నీ నోటి కాడది లాగలేదు.
నోటికాడిది లాగేసిన పొట్టి నా కొడక.
సేఫ్టీ కోసం, సేఫ్టీ కోసం ఫస్ట్ ఎలా ఉందో ఏంటో.
ఇదైనా ఉంచుతా ఉండవా? అరే వాళ్ళు నిజమని కూడా అనుకోరు, రైట్ చేస్తా ఉంటే ఊరికి కావాలని చేస్తాం అనుకుంటారు. ఏమేందో ఏదో సెక్యూరిటీ ఇన్స్పెక్షన్కి వచ్చినట్టు ఎవరో వస్తారు సెక్యూరిటీ గార్డులు వచ్చి నువ్వు తినకూడదు, ఫస్ట్ నేను తినాలి, ఫస్ట్ నేను తిన్న తర్వాత మీరు తినాలి,
అంతేనండి, బాగా అంటే అంతే కదా.
భజన ప్రతిదానికి భజన.
అంతే.
ఫస్ట్ తినిన తర్వాత టేస్ట్
మొత్తం మాకు కూడా పెట్టకుండా తినేంత అంత సెక్యూరిటీ.
ఆహా, భలే మాట చెప్పారండి.
చూడండి, నేను ఎంత తిన్నాను అతనికి ఎంత పెట్టాను. బేసిక్ గా రియాలిటీగా జరిగేది అదే.
పెరుగన్నం చాలు, అయ్యి తినేసి మసాలా కడుపు నొప్పి వచ్చేసింది.
సాల్ట్ తక్కువైంది వేసుకో. చూసారా, ఫస్ట్ నేను తింటే ఇది బెనిఫిట్, సాల్ట్ తక్కువైందని చెప్పా.
నేను తిన్న తర్వాత చెప్పడం కాదు, నువ్వు తింటావు చూసా అప్పుడే చెప్పాలా.
మళ్ళీ వేస్తాడు.
నువ్వు ఫ్లోలో ఉన్నావు,
ఫ్లోలో ఏంది ఉండేది, ఫ్లో
ఫ్లోలో ఉన్నప్పుడు ఫాలో అయిపోవాలా, గ్యాప్ వచ్చినప్పుడు చెప్పాలా.
ఏంది మమ్మల్ని కంటెంట్ రాయమంటే రాయదు. కానీ మా నీకు చిన్నగా నీకు తెలియకుండా నువ్వు అందరి దృష్టిలో తిండిపోతూ అయిపోతున్నావు.
కాదు కాదు కాదు, జస్ట్ ఒక తింటున్నా అంతే. ఏదో చెప్పాలనుకున్నా
చాలు, చాలయా, చాలండి.
చాలు, ఈ జన్మకి చాలు.
రే, అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.